విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్, వీసా రావడం లేదు. అనారోగ్య సమస్యలు ఉన్నాయి, భూమి సమస్యలు ఉన్నాయి, యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం, ఇలాంటి ఎన్నో సమస్యలు మనం డైలీ ఎదుర్కొంటూ ఉంటాం. అవన్నీ పోగొట్టడానికి మన దసరా నవరాత్రులు ఒక మంచి అవకాశం అని చెప్తాను ఫ్రెండ్స్. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ఇందిర. నేను రాహుకాల దీపాన్ని 10 years వరకు పెట్టాను ఫ్రెండ్స్. ఇక నేను రిజల్ట్ అయితే మీకు మాటల్లో చెప్పలేను. ఎలాంటి రిజల్ట్ నాకు దొరికిందంటే నేనే చూసి ఆశ్చర్యపోయాను అనమాట. ఫస్ట్ నేను 11 వీక్స్ చేస్తానని మొక్కుకుండే, తర్వాత నేను ఇలానే కంటిన్యూ చేశాను ఒక 10 years. తర్వాత మళ్ళీ నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల 2 years gap వచ్చింది. దసరా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి మీరందరూ ఈ నవరాత్రులు కనీసం మంగళవారాలైనా శుక్రవారమైనా రాహుకాల దీపము అనేది దుర్గా అమ్మవారి గుడిలో పెట్టారనుకోండి, మీకు ఎలాంటి సమస్య ఉన్నా అవన్నీ తీరిపోతాయని నా నమ్మకం ఫ్రెండ్స్. అయితే రాహుకాల దీపం ఎప్పుడు పెట్టాలంటే ఇప్పుడు మనము నవరాత్రులు 9 days జరుపుకుంటాం కాబట్టి డైలీ రాహుకాల టైమింగ్స్ వచ్చేసి డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి. అవన్నీ నేను వీడియో ఎండ్లో మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఆ టైంలో మీరు దీపాలు నిమ్మకాయల డొప్పలలో దీపాలు పెట్టారనుకోండి, ఖచ్చితంగా మీ సమస్య తీరుతుంది. మీరే కమెంట్స్లో రాస్తారు ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ పూజ అని నేను అంటాను, ఎందుకంటే ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా. అయితే ఫ్రెండ్స్, ఇది రాహుకాల దీపాలు ఎలా పెట్టాలో నేను మొత్తం వీడియోలో చూపిస్తున్నాను, ఎస్కేప్ అవ్వకుండా చూడండి. ఇలా ఒక పేపర్ ప్లేట్లో నేను అంత డెకరేషన్ చేసుకుంటున్నాను. మనం ఎలా అలంకరించుకోవాలో అలా అలంకరించుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ 9 నిమ్మకాయలు తీసుకున్నాను, అంటే 4 నిమ్మకాయలు తీసుకున్నాను. దాంట్లో కట్ చేశాను అనమాట. కట్ చేసి రసం మొత్తం పిండేసిన తర్వాత దానికి బ్యాక్ సైడ్ చేసి ఇలా నిమ్మకాయలకి పసుపు కుంకుమ రాసాను అనమాట. అయితే ఇవన్నీ నేను బియ్యం పోస్తున్నాను ఫ్రెండ్స్. బియ్యం ఎందుకు పోస్తున్నానంటే నిఠారుగా నిల్చుంటుంది కాబట్టి. ఒకవేళ నెయ్యితో వెలిగించిన వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు నూనె పోస్తారు. అయితే నూనె పోసినప్పుడు వలికిపోతుంది కదా నూనె, అలా నూనె వలకకూడదు ఫ్రెండ్స్. అయితే నిటారుగా ఉంటుంది కాబట్టి ఇలా నేను బియ్యం మీద నిమ్మకాయల డొప్పలు పెట్టాను అనమాట. అయితే ఇక్కడ ముగ్గు కూడా అమ్మవారికి నచ్చిన ముగ్గు వేసాను. ఇక్కడ నేను దూదితో వత్తులు చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వత్తులు వచ్చేసి ఫ్రెండ్స్, ఒకవేళ పెండ్లైన వాళ్ళు ఉంటే ఒక వత్తి వేసి దీపాలు వెలిగించకూడదు ఫ్రెండ్స్. 2 వత్తులకి ఒక వత్తి చేసి దీపాలు వెలిగించాలి. ఇక్కడైతే నేను నెయ్యిలో దీపాలు వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి నూనె అయినా లేకపోతే నువ్వుల నూనె అయినా మీరు వాడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఈ దీపాలు వచ్చేసి ఇంట్లో మాత్రం అస్సలు వెలిగించకూడదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అమ్మవారి దేవాలయాల్లో కానీ లేకపోతే మీ తులసి కోట ఒకవేళ ఇంటి బయట ఉంటే అక్కడ తులసి కోట దగ్గర మీరు వెలిగించవచ్చు ఫ్రెండ్స్. కానీ ఇంటి లోపల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వెలిగించకూడదు. ఇదొక్కటి మీరు మైండ్లో పెట్టి దీపాలు వెలిగించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు సందేహం రావచ్చు, ఇంట్లో ఎందుకు వెలిగించకూడదు అని. ఎందుకంటే ఫ్రెండ్స్, నిమ్మకాయలు అనేది నెగటివిటీని తొలగిస్తుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ దీపాలు కాబట్టి దీపాలు వెలిగిన తర్వాత ఒక శక్తి అనేది వస్తుంది కాబట్టి ఆ శక్తి వచ్చేసి మన ఇల్లు తట్టుకోలేదు. అయితే గుడిలో ఎన్నో యాగాలు, హోమాలు, మంత్రాలు జరుగుతాయి కాబట్టి ఈ దీపాలు వచ్చేసి అక్కడే వెలిగిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ వత్తులను నేను కుంకుమ అద్దుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ రాహుకాల దీపాలు ఎందుకు పెడతారంటే రాహు ఆధిపతి వచ్చేసి అమ్మవారి, దుర్గా అమ్మవారు కాబట్టి ఇది స్పెషల్లీ రాహుకాలంలో పెడతారన్నమాట. లవంగం అనేది కంపల్సరీ అమ్మవారికి సమర్పించాలి. లవంగం సమర్పించారనుకోండి ఇంకా మీకు తిరిగే ఉండదు. 3 వీక్స్లోనే మీకు రిజల్ట్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇలా చెప్తున్నాను ఏదో వీడియోలో అనుకోకండి, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఈ లవంగం వెయ్యడం వల్ల అమ్మవారు ఎంతో సంతృప్తి చెందుతారనమాట. మనం హారతి ఇచ్చినప్పుడు కూడా లవంగం అనేది కంపల్సరీ దీపాలలో పెట్టాలి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఏదైతే సగం నిమ్మపండు ఉంటుంది కదా ఫ్రెండ్స్, వన్ సైడ్ పసుపు ఇంకో సైడ్ కుంకుమ అద్దేసి దాంట్లో కూడా నేను 2 లవంగాలు పెట్టాను అనమాట. అంటే లవంగం అంటే ఎలా అంటే అలా పెట్టొద్దు ఫ్రెండ్స్, పువ్వు ఉన్న లవంగమే మనము అలా దీపాలలో కానీ నిమ్మపండు మీద అయినా కానీ పెట్టాలన్నమాట. పసుపుతో విఘ్నేశ్వరుడికి నేను తయారు చేసుకున్నాను. తర్వాత గౌరమ్మని కూడా తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత అమ్మవారికి కుంకుమ పుష్పాలు అర్పిస్తాను అనమాట. ఇక్కడ నైవేద్యం వచ్చేసి ఫ్రెండ్స్ బెల్లం ముక్క కానీ లేకపోతే ఏదైనా ఫ్రూట్ పెట్టొచ్చు ఫ్రెండ్స్. దానిమ్మ పండు పెడితే మాత్రం ఇంకా శ్రేష్టమని చెప్పొచ్చు. వీలు కాలేదు కాబట్టి నేను ఇక్కడ అరటి పండ్లు నివేదించాను అమ్మవారికి. రాహుకాల దీపం వచ్చేసి చాలా పవర్ఫుల్ ఉంటుంది కాబట్టి మనము ఇంట్లో వెలిగించకూడదని చెప్తారు. అయితే గుడిలో వెళ్ళి వెలిగించాలి. ఏదైనా అమ్మవారి గుడి, దుర్గా అమ్మవారు, ఎల్లమ్మ అలాంటి అమ్మవారి దగ్గర శక్తి గల అమ్మవారి దగ్గర వెలిగించాలి ఫ్రెండ్స్. దయచేసి లక్ష్మీ అమ్మవారి దగ్గర మాత్రం వెలిగించొద్దు. ఇలా కంపల్సరీ దక్షిణం పెట్టాలి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే దక్షిణ పెట్టారో ఈ పూజ ఫలం దొరకదు అని చెప్తారు. సో నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వెలిగించేసి వెళ్ళిపోతాను అనమాట. అయితే మా బాబుని కూడా నాతో పాటు తీసుకెళ్ళాను. ఎందుకంటే మనం ఆడవాళ్ళు ఎప్పుడు కూడా పూజలు చేస్తూనే ఉంటాము, కానీ పిల్లలు ఎప్పుడో ఒకసారి ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళ చేత నేను ముట్టించాలని, మా బాబు చేత దీపాలు వెలిగించాలని ఇలా గుడికి తీసుకెళ్ళి ఈ దీపాలు మా బాబు చేత వెలిగించాను అనమాట. స్టడీస్లో మంచి ర్యాంక్ రావాలి అని. దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, కనీసం డైలీ కాకపోయినా మంగళవారమైనా శుక్రవారమైనా వెలిగించండి ఫ్రెండ్స్. ఇలాంటి సమయం మళ్ళీ రాదు కాబట్టి తప్పకుండా వెలిగించండి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.